అంతర్గతంగా వాళ్ళ యొక్క ఫ్యామిలీ డిస్ప్యూట్ వల్లనే ఇది జరిగిందని చెప్పి ప్రజలు అనుకుంటా ఉంటే, ఈ నీచమైనటువంటి వ్యక్తి నీచుడు నికృష్టుడు అనాలో ఏమన్నా అర్థం కావడం లేదు. చంద్రబాబు నాయుడు మీద ఏందయ్యా మీరు, లోకేష్ ఏందయ్యా దీంట్లో, satish reddy ఏందయ్యా దీంట్లో? సిగ్గు మానం ఉందా మీకు? మీ ఇంట్లో వ్యక్తి చనిపోతే ఇంతకుముందు నా మీద ఇట్లే రాజారెడ్డి చనిపోతే నా మీద కేసు పెట్టావు. ఇంతకుముందు వేల్పుల సంఘటనలో మీరు దాడి చేసి నన్ను కాపాడే నెపంతో గన్మెన్ ఫైరింగ్ చేస్తే నేను కాల్చినట్టు నా మీద కేసు పెట్టి నా మీద జైల్లో పెట్టారు. రవీందర్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ చెప్తాండా, తప్పు మాలో ఉంటే ఒక్క వెంట్రుక వాసంత 1% తప్పు మేము చేసినట్టు రుజువైతే నన్ను నడి రోడ్డు మీద పెట్టి నన్ను కాల్చండి. కానీ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ప్రజలు ఎర్రోళ్ళు కాదు, ఇక్కడనేటి ప్రజలు పిచ్చోళ్ళు కాదు. నువ్వు ఏదంటే అది చెప్తే వినేదానికి. నీకు వినాశకాలం వచ్చింది కాబట్టి ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారు. బయటపడతాయి. ఎవడన్నా ప్రమేయం ఉందా లేకుండా ఏమనేది బయటపడతాయి. ఆరోపణలు చేసుకునేటప్పుడు ఒకసారి అవతల వ్యక్తి ఎటువంటి వాళ్ళని చెప్పి చూసి ఆలోచన చేసి ఆరోపణలు చేయి. మీ చిన్నాన్న చనిపోతే అసలు ఎవరు పోవాలా, ఏ స్థాయిలో పోవాలా, పరామర్శ చేసేదానికి జిల్లా అధ్యక్షుడు పోవాలన్నా, జిల్లా అధ్యక్షుడితో పాటు మేము పోవాలన్నా, ఎవరెవరు పోవాలా, టీం పోవాలని చెప్పి మేము ఆలోచన చేస్తూ ఉంటే, స్థానికంగా ఇక్కడ శాసనసభ్యుడిగా ఉన్నాడు, పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు అంటే మా మీదనే ఆరోపణలా? నిజానిజాలు బయటికి పడతాయి, ఏది దాగదు. ఈరోజు ప్రజలందరూ ఒక రకంగా అనుకుంటున్నారు, దాన్ని మా వైపు తిప్పేదానికి నువ్వు ప్రయత్నం చేస్తూ ఉండవు. తీవ్రమైనటువంటి మూల్యం చెల్లించుకుంటారు మీరు. మీరు చేసినటువంటి ఈ పనికిరాని ఆరోపణల వల్ల pulivendula ప్రజల చేతిలో తీవ్ర పరాభవం జరుగుతుంది మీకు, గుర్తుపెట్టుకోండి. తమాషా కాదు ఇది. హత్యలు ఎవరికయ్యా? హత్యలు చేసేటువంటి అలవాటు ఎవరికి ఉంది? నేర చరిత్ర ఎవరికి ఉంది? మీరు చేసేటువంటి నేరాలన్నీ కూర్చొని ఇతరులకు ఆపాదించడం ఇదేమైనా కరెక్టా? పులివెందుల్లో పుట్టిన బిడ్డ దగ్గర నుంచి కాటికి కాలు చాపేటువంటి వృద్ధుని దగ్గర వరకు ఎవరికైనా పోయి అడుగుకోండి, నేర చరిత్ర ఎవరికి ఉంది, మంచి స్వభావం ఎవరికి ఉంది అనేటువంటి విషయం పులివెందులో పోయి అడిగితే చెప్తారు. భారీ మూల్యం చెల్లించుకుంటారు. ఇటువంటి ఆరోపణలు మీరు చేస్తా పోతే ప్రజలు మీకు తగిన గుణపాఠం పెడతారు, గుర్తుపెట్టుకోండి. నేను ఈరోజు ఇప్పటికే డీజీపీ గారిని కోరినా, నిష్పక్షపాతమైనటువంటి చాలా టెక్నికల్గా సౌండ్గా ఉన్నటువంటి వాళ్ళతో అంతా ఈ విచారణ చేయించాలని చెప్పి నేను కూడా కోరుతున్నా. ఆల్రెడీ కోరి కూడా ఉన్నాను నేను. ఎవడు దోషులైనా తప్పించుకునేదానికి వీలు లేదు. వీళ్ళు ఏ సంస్థ కోరితే ఆ సంస్థతో, సిబిఐ అంటే సిబిఐ, ఇంకేమైనా ఎఫ్బిఐ ఉంటే కానీ ఎఫ్బిఐతో చేయించుకుంటే కూడా మేము స్వాగతిస్తాం.